ఋషభదేవుడు అనే పేరు మీరు విని ఉంటారు, వినకపోతే ఆయన కథ మీకు ఇంకోసారి చెప్తాను. ఆయన చెప్తాడు, కామానికి లొంగిన వాడి బాధలు కుక్కలు కూడా పడవట. ఎంత చక్కగా ఉపమానం చేశాడో ఋషభదేవుడు చూడండి. కామానికి లొంగిన వాడి బాధలు కుక్కలు కూడా పడవట, అన్ని కష్టాలు. అంటే ఏ కోరికైనా ఉండి అది తీరకపోతే వాడికి జీవితాంతం మనశ్శాంతి ఉండదండి. పోనీ ఆ కోరిక తీరుతుంది, మళ్ళా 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 వాడికి ఎప్పుడూ కూడా ఆనందం అనేది జీవితంలో రాదు. అన్ని కష్టాలు కష్టాలు కష్టాలు. ఏంటంటే అర్హతను బట్టి మనకి ఇవ్వబడుతుంది అనే ఒక సత్యాన్ని, అది పరమ సత్యం అండి. ఆ సత్యాన్ని తెలుసుకోకుండా కామము అంటే కోరికలు, అవి శారీరక పరం అవనివ్వండి, మానసిక పరం అవనివ్వండి, కోరికలు. ఈ కోరికలు ఎక్కువ ఉన్నవాడి కష్టాలు కుక్కలు కూడా పడవు, అంత నికృష్టంగా ఉంటుంది వాడి జీవితం అని ఋషభదేవుడు చెప్తాడు. చెప్తాడు ఎందుకంటే కామం లేని వాడికి ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఆ కామం ఉన్నవాడికి ఎప్పుడు మనసు ఆందోళనలో ఉంటుంది. అంటే బయటికి మామూలుగా కనిపిస్తాడు, కానీ లోన ఎప్పుడూ కూడా ఆందోళనతోనే జీవిస్తాడు. కుక్కట ఎప్పుడూ కూడా ఎవరు రాయేసి కొడతారా, ఎవరు కర్రెట్టి కొడతారా అని ఎప్పుడు అనుకుంటూ ఉంటుందట. అందుకే దానికి కష్టం పాపం, ఎవరెవరికి మీద పడుకోనివ్వరు. ఊరకుక్కలు ఉంటాయి, ఎవరైనా పిలిచి పెడతారా? పెట్టరు. ఇంట్లో పెద్ద డాగ్స్ని పెంచుతారు కానీ, అంటే అది పాపం ఎంత ముద్ద పెడితే వాడి గుమ్మం ముందు కూర్చుంటుంది, అది ఎక్కడ కూర్చుంటుందో అని కూడా పెట్టం. ఈ రోజుకి ఆకలి తీరుతుందా అని అది ఎదురు చూస్తుందట. పెట్టకపోతే ఏమో అనదనుకోండి, వెళ్ళిపోతుంది అరుచుకుంటున్నాను. కానీ దానికి అంత అనుక్షణము కష్టమే. అందుకే కామానికి లొంగిన వాడి కష్టాలు కుక్కలకి కూడా రావు, అంత కష్టపడాలి వాడు అని చెప్తాడు ఋషభదేవుడు.